2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13. First 1, 2, 1, 2. First అడుగు. 1, 2, 3, 1, 2, 3, 4, 5, 6, 7, 8. 1, 2, 3, 4, 5, 6, 7, 8. 1, 2, 3, 4, 5, 6, 7, 8. 1, 2, 3, 4, 5, 6, 7, 8. 1, 2, 3, 4, 5, 6, 7, 8. 1, 2, 3, 4, 5, 6, 7, 8. 1, 2, 3, 4, 5, 6, 7, 8. 1, 2, 3, 4, 5, 6. 1, 2, 3, 4, 5, 6, 7. 1, 2, 3, 4, 5, 6, 7, 8. 1. Not hands.
Not.
Yum ta ta tai hi ta ha tai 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 yum ta ta tai hi ta ha. 2 2 tai yum ta ta tai hi ta ha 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 tai. 1, 2, 3, 4, 5, 6, 7, 8. 1, 2, 3, 4, 5, 6, 7, 8. 1, 2, 3, 4, 5, 6, 7, 8. 1, 2, 3, 4, 5, 6, 7, 8. 1, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11.
ఈ మహత్తరమైన పవిత్రమైన ఈ శివాలయంలో మన ఈ కార్యక్రమం జరుగుతూ ఇది నాలుగవసారి, నాలుగు బ్యాచ్లు, ఇది నాలుగో బ్యాచ్ సంతోషం. ఇక ముఖ్యమైన విషయం ఏంటంటే అందరికీ ఈ నెల 20వ తేదీ నుంచి 28వ తేదీ వరకు 9 రోజులు మహతి కళాక్షేత్రంలో ఉదయం 9:30 నుంచి రాత్రి 9 దాకా కార్యక్రమాలు జరుగుతున్నాయి. భరతనాట్యం, కూచిపూడి, జానపదం, పౌరాణిక నాటకాలు, సాంఘిక నాటకం ఇవన్నీ జరిపేది కూడా మనమే అభినయఆర్ట్స్ మనదే, మన సంస్థ.
మన సంస్థ నుంచి చేస్తాను సార్.
24 ఏళ్ళు పూర్తవుతోంది ఈ సంవత్సరం చేస్తే. 3000 మంది కళాకారులు వస్తారు.